హాయ్ ఫ్రెండ్స్, ఈ బాబుని చూసారా ఎంత క్యూట్గా ఉన్నాడో. మీరు కూడా ఇలా చేసుకోవాలనుకుంటున్నారా? అయితే గూగుల్లోకి వెళ్ళి రీమేకర్ అని టైప్ చేయండి. రీమేకర్ ఏఐ అని టైప్ చేసి రీమేకర్ ఏఐ దానిపై క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుంది. సో అక్కడ face swap, multiple face swap, video face swap, batch face swap అని ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి. అయితే నేను సింగిల్ ఫేస్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఫేస్ స్వాప్ చూస్ చేసుకుంటున్నాను. ఓకే, ఓపెన్ అయింది. Upload original image. So మనం ఏదైతే అప్లోడ్ చేయాలనుకుంటున్నామో ఆ ఆ ఇమేజ్ని అక్కడ క్లిక్ చేయాలి. అయితే మనం ముందుగానే గూగుల్లో డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను చూడండి. నేను ఈ ఫోటోని ఈ ఫోటోకి ఫేస్ స్వాప్ చేయాలనుకుంటున్నాను. సో అది క్లిక్ చేశాను. కింద అప్లోడ్ ఇమేజ్, ఏ ఫేస్ అయితే మనం అక్కడ రావాలని అనుకుంటున్నామో అది సెలెక్ట్ చేసుకోవాలి. సో చేసేసుకున్నాను. స్వాప్ అవుతుంది, వెయిట్. ఓకే, వచ్చేసిందండి. ఓకే, వచ్చేసింది చూడండి, మనం పెట్టిన ఫేస్ వచ్చేసింది. సో నెక్స్ట్ డౌన్లోడ్ క్లిక్ చేయాలి, డౌన్లోడ్ అవుతుంది అయిపోతుంది. సో అంతే, చాలా ఈజీ ఫ్రెండ్స్, మీరు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు.